చిన్న రాబడి, ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నా కుటుంబానికి సాలి చాలనటువంటి జీతమే, ఇంతకాలం అవుతుంది కానీ నా ఆదాయం పెరగల, వ్యాపారంలో లాభాలు రావటంలా, వ్యాపారంలో ఒకసారి లాభం వస్తే ఒకసారి నష్టం వస్తుంది, మరో లాభం వస్తే మళ్ళా నష్టం వస్తుంది, మరలా ఎదుగుదల లేదు, ఆర్థికమైనటువంటి వనరులలో ఎదుగుదల లేదు. ఎంత కష్టపడుతున్నా మా సార్ నా కష్టాన్ని గుర్తించటం లేదు, ప్రమోషన్ ఇవ్వటంలా, ఉద్యోగంలో ఎదుగుదల లేదు. అందరికీ రాబడి బాగా ఉంటుంది, సంవత్సరం సంవత్సరం ఇంక్రిమెంట్స్ వస్తున్నాయి, కానీ నాది కొంచెమే, ఎన్ని సంవత్సరాల నుండో ఎంతో కష్టపడుతున్నానండి, కొంచెం జీతమే అని బాధపడుతున్నావా? ప్రభు మాట్లాడుతున్నాడు, నీ కొంచెం జీతాన్ని దేవుడు విస్తారమైన జీతంగా మారుస్తాడు. నీ కొంచెం జీతములో నుండి అద్భుతంగా సహాయం చేసేటట్టు చేస్తాడు. నీ జీతంలో నుండి సహాయం చేస్తాడు. నీ జీతం అయిపోదు, వాడుతుంటే అయిపోదు, వాడుతుంటే అయిపోవాలి కదండి, అయిపోదు. అదే వాక్యములో ఉన్నటువంటి శక్తి, అదే పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి గొప్ప కార్యము.